Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకి సరికొత్త వీడియోతో వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న షెడ్డు BHK bulls బచ్చి గారి హరికృష్ణ నాయుడు, విజయలక్ష్మి నాయుడు గారి గిత్తల షెడ్ అండి. ఇది ఆకవీడు గ్రామం, రాచర్ల మండలం, ప్రకాశం జిల్లా అండి. BHK bulls అండి వారి గిత్తలండి ఇవన్నీ. అన్నా, ఈ గిత్త పేరు ఏం పేరన్నా? లింగ. ఈ గిత్త పేరు లింగానాయుడు అండి. జతపల్లలో ఉందండి ఈ గిత్త. పత్తిపాడు గ్రామంలో పాలపల్లల్లో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయండి ఈ గిత్తలు. పత్తిపాడు గ్రామంలో, పత్తిపాడు గ్రామం, పత్తిపాడు మండలం, గుంటూరు జిల్లాలో పాలపల్లలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి ఈ గిత్త. లింగానాయుడు, రుద్రనాయుడు ఆ రెండు గిత్తలు పాలపల్లలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న గిత్త లింగానాయుడు అండి. ఈ గిత్త పేరు రుద్రనాయుడు అండి. ఇది కూడా జతపల్లలో ఉందండి ఈ గిత్త. ఈ రెండు గిత్తలండి పత్తిపాల్లో మొదటి బహుమతి, రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి ఇవి. ఈ గిత్త పేరు రుద్రనాయుడు అండి. ఈ రెండు గిత్తలండి పత్తిపాల్లో పాలపల్లలో రెండో బహుమతి కైవసం చేసుకున్నాయి ఈ గిత్తలు. ఈ గిత్త పేరు గని అండి. ఇది కూడా జతపల్లలో ఉందండి ఈ గిత్త. ఈ గిత్త పేరు డేగా అండి. ఇది పాలపల్లలోనే ఉందండి ఈ గిత్తంగా. BHK bulls shed అండి. ఈ షెడ్లో మొత్తం 4 గిత్తలు ఉన్నాయండి. ఈ గిత్త పేరు డేగా అండి.
ఇక్కడ
ఈ గిత్త పేరు గని అండి. ఈ జతపల్లలో ఉన్నాయండి ఈ 3 గిత్తలు.
ఇక్కడ
BHK bulls ఈ గిత్తలు 4 ఉన్నాయండి.